ఏపీలో ఎన్నికలు ఎలక్షన్ హడావిడి చూస్తూ ఉంటే మళ్ళీ అప్పుడే సంక్రాంతి పండుగ వచ్చిందా అన్నంత ఆనందంగా అనిపిస్తుంది. బస్ స్టే బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు అయితే కిటకిటలాడుతున్నాయి. టోల్ గేట్ల దగ్గర అయితే ట్రాఫిక్ జామ్ విపరీతంగా ఉంది. న్యూస్లో చూస్తున్నాము. రిజర్వేషన్స్ అయితే ఏమీ దొరకట్లేదు. ఇంకా హాలిడేస్ త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి చాలామంది ఆల్రెడీ వెళ్ళిపోయారు. కానీ ఇంకా ఈరోజు రేపు వెళ్ళే వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. ఆఫీస్లో ఉండడం, కొంతమందికి ఆఫీస్లో అవి ఉండడం వల్ల రేపు సండే వచ్చింది కాబట్టి మిగిలిన వారు కూడా వెళ్ళిపోతారు. కాబట్టి ఈసారి ఓటింగ్ శాతం మాత్రం బాగా పెరగాలి. ఎందుకంటే నాయకులకు గుర్తుంచుకోవాలి, అమ్మ ఓటింగ్ శాతం అయింది, ప్రజలు మన వైపు చూస్తున్నారు అన్న ఆలోచన వాళ్ళకు ఉండాలి. అదే ఎవరు ఓట్లు వేయలేదనుకో ఎవరు పెద్ద కేర్ చేయరు. లాస్ట్ టైం కూడా ఇలాగే హైదరాబాద్లో ఓటింగ్ జరిగినప్పుడు హాలిడే వచ్చిందని అందరు ఇళ్లలోనే కూర్చున్నారు. ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అలా చాలా తక్కువ పడ్డాయి. కానీ ఈసారి మాత్రం ఆంధ్రాలో ఓట్ల ఎలక్షన్ మాత్రం అధికంగా ఉండాలి. ఓటు వేసేవాళ్ళు అయితే మాత్రం ఎవ్వరూ మానొద్దు. అందరి చూపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వైపే ఉంది. బెట్టింగ్లు కూడా కాసుకుంటున్నారు చాలామంది, ఎవరు గెలుస్తారన్న దానిపైన. ఇక బెట్టింగ్ల జోలికంటే మనం ఏం పెద్ద వెళ్ళం కాబట్టి ప్రజలందరికీ తెలుసు ఎవరు గెలుస్తారనేది కూడా ఫిక్స్ అయ్యారు చాలామంది. కాబట్టి ఓటింగ్ శాతం బాగా పెరగాలి. ఒక భయం అనేది ఉంటుంది నాయకులకు కూడా, ప్రజలు మన వైపు చూస్తున్నారు అనేది. ఎవరు ఓటు అని మాత్రం వేయడం మానేయొద్దండి. ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, ఒకవేళ ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా మీ దగ్గరలో ఉన్న కార్యకర్తలకి ఎవరికి చెప్పినా కూడా మీకు దగ్గరుండి తీసుకెళ్ళి ఓటు వేయిస్తారు. అలా కూడా చేస్తారు. ఎవరైనా ఇబ్బందులు ఉన్నా కూడా చూడండి, మాట్లాడండి మీ ఏరియాలో ఉన్న వాళ్ళతోటి. కాబట్టి అందరి చూపు ఇప్పుడు ఆంధ్ర ఎన్నికలపైనే ఉంది. ఎవరు గెలుస్తారన్న దానిపైన చూపులన్నీ కూడా ఆంధ్ర వైపే ఉన్నాయి. కాబట్టి ఇంకా ఈ అరాచకాలకి ఫుల్ స్టాప్ అయితే పెట్టేద్దాము. చూసి చూసి ఈ కుటుంబ కథా చిత్రాలను చూసాము, అలాగే కుటుంబ సభ్యులు కన్నీళ్ళు పెట్టుకోవడం చూసాము, ఈవేళ సొంత కన్న తల్లే బయటకు వచ్చి మాట్లాడడం చూసాము. వీళ్ళకి ఎంత వ్యతిరేకత ఉందనేది మనకి రోజు ఒక్కొక్కటి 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 గంట గంటకి ఏదో ఒకటి రిలీజ్ అవ్వడం వింటూ ఉన్నాము. ఎంతమంది కుటుంబాలు అయితే కళ్ళనీళ్ళు పెట్టుకున్నారో, కర్మ ఎవరిని ఊరికే వదిలిపెట్టదండి. ఖచ్చితంగా వాళ్ళకి తిరిగి కొడుతుంది, అనుభవించాల్సిందే కర్మని. మనం ఏదో చేసేసామని అనుకుంటున్నారు, ఆ పాపాలన్నీ ఖచ్చితంగా తగులుతాయి. దేవుడు ఉన్నాడు, దేవుడు నిజంగానే దేవుడు ఉంటాడండి, ఉన్నాడు. వీళ్ళకన్నీ వీళ్ళు చేసిన పాపాలన్నీ తిరిగి చూపిస్తాడు. ఈ రోజుల్లో ఇప్పుడు సొంత కుటుంబ సభ్యులే సపోర్ట్గా లేరు అని అంటే దాన్ని బట్టి ప్రజలకు అర్థమైపోయింది.
ఏదో పథకాలు ఇచ్చేసాము, అమ్మఒడులు ఇచ్చేసాము, ప్రతిదీ డబ్బు రూపంలో ఇచ్చేసాము, డబ్బు ఇస్తే ఏదన్నా చేస్తారు మన ప్రజలు అన్న ఆలోచనలో ఉన్నారు. కానీ ప్రజలు అలా ఉండొద్దండి. అసలు ఎవరు కూడా డబ్బు తీసుకుంటే తీసుకోండి, కానీ అసలు ఓటు మాత్రం ఎవరికి వేయాలనేది, మంచి నాయకులకి వేయాలనేది మీరు ఆలోచించుకోండి. ఇన్నాళ్ళు చూసిన అరాచకాలు, భయంతో బతికారు. ముఖ్యంగా పరిపాలన పక్కన పెడితే భయం, మళ్ళా ఏం చేసేస్తారో బాబాయ్, ఎందుకు వచ్చిన గొడవలు అన్న ఒక భయంతో అణిగి మణిగి అలాగా ఓపిక పట్టారండి ఐదు సంవత్సరాలు. ఈరోజు ఒక్కొక్కరు బయటకు వస్తుంటే చాలా విషయాలు తెలుస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి. అలాగే ఎవరు బెట్టింగ్లు కానీ అలా డబ్బులకి ఆశలు పడి, మందుకు ఆశపడి ఇలాంటివి ఏం చేయకండి. ఇస్తే తీసుకోండి, కానీ మీరు ఎవరికి వేయాలో గుర్తుపెట్టుకుని వేయండి. ఇంకా మనకు మంచి రోజులు రాకపో రా రాబోతున్నాయి. నిజంగా బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు చూస్తుంటే మళ్ళీ అప్పుడే సంక్రాంతి పండుగ వచ్చిందా అని అన్నంత ఇదిగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ వెళ్తున్నారు. ఇంకా ఎవరైనా కొంచెం ఉంటే మాత్రం వాళ్ళు కూడా వెళ్ళ వెళ్ళడానికే ట్రై చేయండి, వెళ్ళాలి కూడా. చాలామంది అంటున్నారు మాకు డబ్బులు ఇస్తామంటున్నారు, బస్ ఛార్జీలు ఇస్తామంటున్నారు, రండి అని పిలుస్తున్నారు. మేము తీసుకోవట్లేదు, మేము సొంతంగానే వెళ్ళాలనుకుంటున్నాం అని చెప్తున్నారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. నిజంగా అలా నిజాయితీగా ఉండాలి. వాళ్ళు ఇచ్చే డబ్బులు ఏముందండి, ఆ రెండు వేలు మూడు వేలు మనకి ఛార్జీలు ఇచ్చినా మనం ఎలాగో ఊరికి వెళ్తాం. వాళ్ళు ఇచ్చారు మేము తీసుకున్నామన్న పేరు ఉండిపోతుంది తప్ప మనం న్యాయంగా చేసినట్టు ఉండదు. ఆ అక్రమంగా తీసుకున్న డబ్బు అది అలాగే ఉంటుంది, ఆ పేరు అలా ఉండిపోతుంది. అది మన దగ్గర డబ్బు మాత్రం నిలకడగా ఏమి ఉండిపోదు. కాబట్టి ఎవరు కూడా ఛార్జీలకి ఇస్తున్నాం ఇది ఇస్తున్నాం అని అంటే ఆశపడి ఎవరు తీసుకోవట్లేదు. చెప్తున్నారు మాకు ఇస్తామన్నారు, మేము తీసుకోలేదు, మేము సొంతంగానే వెళ్తున్నాం అని అని. ఒకవేళ ఎవరైనా తీసుకున్నా కానీ మీరు మీరు ఎవరికి వేయాలనేది ఒకసారి అయితే గుర్తుపెట్టుకోండి. ఎన్నో కోట్లు కోట్లు డబ్బు అయితే ఇప్పుడు బయట దొరుకుతున్నాయి. ఈ రోజు కూడా ఆ సున్నం బస్తాల్లో దొరికింది. నిన్న ఎనిమిది కే ఎనిమిది కోట్లు, ఈవేళ ఒకటి యాక్సిడెంట్ అయ్యి సున్నం బస్తాల్లో దొరికాయి నల్లజర్ల దగ్గర. అలా కోట్లు కోట్లు దొరుకుతున్నాయి అంటే ఇది ఇది ఈ డబ్బు అంతా ఎవరిదనేది అర్థమైపోతుంది. అంటే డబ్బుతో ప్రలోభ పెట్టి మన ఓటర్లను కొనాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఎవరు డబ్బుకు లొంగకండి, నిజాయితీగా వేయండి, కూటమికి ఓటేయండి. మనకు మంచి పరిపాలన రావాలని అందరూ ఆలోచించండి. రాష్ట్ర అభివృద్ధికి మీ ఓటు ద్వారా నిరూపించుకోండి ప్రతి ఒక్కరు కూడా.